Hi hello welcome back to my channel. ఈరోజైతే నేను చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, చూస్తుండగానే మనకు నోరు ఊరిపోతుంది. ఈ బిర్యానీతో పాటుగా థమ్స్అప్ డ్రింక్ తీసుకుంటే సేమ్ రెస్టారెంట్ స్టైల్లో మనం బిర్యానీ తిన్నట్టే ఉంటుందండి. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా ఈ ఈ దమ్ బిర్యానీ. నాకైతే వండగానే నోరు ఊరిపోయిందండి చూస్తుండగానే. నేనైతే వెంటనే తినేసాను. ఇందులో లెగ్ పీసెస్ కూడా టోటల్ బాయిల్ అయిపోయినాయి. చాలా అయితే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఎప్పుడైనా మీ రిలేటివ్స్ కూడా ఇలా వండి పెట్టండి, చాలా ఇష్టపడతారు. మనం రెస్టారెంట్ స్టైల్లోనే తిన్నట్టుంటుందండి ఇది. నేనైతే ఈ దమ్ బిర్యానీకి సరిపడగా హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. మీరు ఎక్కువ తీసుకోవచ్చు. నేను ఒక గిన్నె తీసుకుని అందులో నేను ఈ చికెన్ మొత్తం వేసేసుకున్నాను. ఈ చికెన్లో నేను చిన్న గ్లాస్ పెరుగు వేసుకున్నాను. ఇందులోనే ఒక స్పూన్ అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్న మసాలా ముద్ద వేసుకున్నాను. ఇంకొక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. వీటితో పాటుగానే రెండు పచ్చిమిర్చి, ఒక రెండు రప్పలు కరివేపాకు, లైట్గా పుదీనా, ఒక స్పూన్ బిర్యానీ మసాలా, ఇంకొక స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకుని ఇంకొక స్పూన్ లేదా తగినంతగా మనం కారం వేసుకొని ఇందులోనే మళ్ళీ తగినంతగా సాల్ట్ కూడా వేసుకుని ఇదంతా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలండి బాగానే. ఈ పెరుగు వల్ల మనకి చికెన్ పీస్ అన్నది మెత్తబడి క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీ వస్తుందండి ఇది. ఇందులోనే నేను ఒక టమాటా కట్ చేసి వేసుకున్నాను. సరిపడగా ఆయిల్ కూడా వేసుకున్నాను. మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువగా కాకుండా ఈ గ్రేవీకి సరిపడగా మీడియంలో మనం ఆయిల్ అన్నది మీకు క్వాంటిటీ తెలుస్తుంది కదా, అలా వేసుకోండి. నేనైతే సరిపడగా ఆయిల్ వేసుకుని ఇదంతా ముక్కలకి పట్టేలా కలుపుకుంటున్నాను. ఇది మొత్తం పట్టిన తర్వాత మనం ఒక పావు గంట సేపు ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఈ ముక్క అన్నది పెరుగు వల్ల మెత్తబడుతుంది. ఇప్పుడని కాదు, మనం చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు, చికెన్ కర్రీ వండుకున్నప్పుడు కూడా పెరుగు అన్నది యూజ్ చేస్తారు. ఎందుకంటే చికెన్ ముక్క అన్నది చాలా టేస్టీగా ఉంటుందండి పెరుగు వల్ల. దీనిపైన నేను కొంచెం కరివేపాకు వేసుకుని ఇది నేను ఒక సైడ్ పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఉంచుకున్నాను. తర్వాత నేను ఒక గిన్నె తీసుకుని అందులో నేను ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇందులో నేను వాటర్ వేసుకుని ఒకసారి కడిగిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేసుకుని ఒక ఐదు నిమిషాలు లేదా పది నిమిషాలు నానబెట్టుకుంటున్నానండి ఈ రైస్ అన్నది. ఎక్కువసేపు నానినా మనకి ఈ బియ్యము ఇరిగిపోతాయండి. ఇది ఇలా ఉండగానే మనం స్టవ్ వెలిగించి అందు మీద నేను చిన్న మూకుడు పెట్టుకుని ఇందులో నేను మూకుడు వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసేసుకుని దీంట్లో నేను ముందుగా ఉల్లిపాయ ముక్కలు అన్నవి సన్నగా తరిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి డీప్ ఫ్రై చేసుకోవాలి. పచ్చి పచ్చిగా కాకుండా గోల్డ్ కలర్ వచ్చేలాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి ఇవి.
ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఇందులోనే నేను ఆనియన్స్ ముక్కలు అయితే వేసేసుకున్నాను. ఇవైతే డీప్ ఫ్రై చేసుకునే దాకా ఉండి డీప్ ఫ్రై చేశాక వీటిని ఒక ప్లేట్లో వేసుకోండి. ఇవి ఇలా ఉండగానే నేను వేరే సైడ్ స్టవ్ వెలిగించి అందు మీద ఒక గిన్నె అయితే పెట్టుకుంటున్నాను. ఇందులో నేను సగం వరకు వాటర్ వేసుకున్నాను, ఎక్కువ అవసరం లేదండి. ఇందులో నేను మళ్ళీ బిర్యానీ మసాలా ఇవి వేసుకున్న తర్వాత, అంటే అనాస పువ్వు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులో నేను సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. వీటితో పాటుగానే నేను టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి రైస్ అన్నది చప్పగా కాకుండా కొంచెం ఈ ఫ్లేవర్ అన్నది వస్తుందండి. టేస్టింగ్ సాల్ట్ ఫ్లేవర్ ప్లస్ మళ్ళీ మనకి చప్పగా కాకుండా ఈ సాల్ట్ అయితే వేసుకున్నాం కాబట్టి కొంచెం టేస్టీగానే ఉంటుంది రైస్ అన్నది. ఇదంతా కలిపేసుకుని వాటరు మూత పెట్టేసుకుంటున్నాను. ఒక పది నిమిషాలు ఒక ఐదు నిమిషాల తర్వాత తీస్తే మనకి వాటర్ అయితే మరిగిపోతుంది కదా. ఈ వాటర్లో నేను ఇప్పుడు ఇందా ఇందాక మీకు నానబెట్టి పెట్టిన రైస్ చూపించాను కదండి, ఆ రైస్ ఏంటి నేను ఇప్పుడు ఈ వాటర్లో వేసేసుకుంటున్నాను. మనకి ఈ రైస్ ఎక్కువ బాయిల్ అవ్వవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ వే ఇందాక కలిపి పెట్టుకున్న గ్రేవీ పైన ఈ రైస్ వేసుకోవాలి కాబట్టి కింద మంట వల్ల పైన ఆవిరి వల్ల ఈ రైస్ అనేది మనకి ఉడికిపోతుంది కాబట్టి పదునుగా ఉండగానే ఈ రైస్ మనం తీసేసుకోవాలి. ఎక్కువ ఉడికిన రైస్ అనేది ముక్కలు ముక్కలుగా అయిపోతుంది కాబట్టి నేనైతే మూత పెట్టుకోలేదు. మూత పెట్టుకోవడం వల్ల ఆవిరికి రైస్ అనేది ఎక్కువ ఉడికిపోతుంది. నేను ఇలాగే ఉంచుకుని ఒక సైడు వేరే సైడు నేను ఇందాక మొత్తం చికెన్ మొత్తం కలిపి పెట్టుకున్న ఆ గిన్నె నేను స్టవ్ మీద పెట్టుకుని అందులో నేను చూసారు కదా ఎలా ఉందో చికెన్ మొత్తం, ఇందులో నేను ఈ రైస్ అన్నది వేసేసుకుంటున్నానండి. వాటర్ అంతా పోయేలా ఉంచుకుని కన్నాల గరిటతో వేసుకుంటున్నాను. అంటే వాటర్ ఎక్కువ పడకుండా, ఎక్కువ వాటర్ పడినా అన్నం అన్నది రైస్ అనేది మెత్తబడిపోతుంది కాబట్టి ఇందులోనే నేను ఈ గరిటతో రైస్ అన్నది పూర్తిగా వేసేసుకుంటున్నాను. ఈ గ్రేవీ పైన గ్రేవీ మనకి కనిపించకుండా ఈ రైస్ మొత్తం గ్రేవీ పైన వేసేయండి. ఈ రైస్ పైన మనము ఇందాక మనం డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ముక్కలు అయితే ఉన్నాయి కదా, ఈ ముక్కలు ఈ దీనిపైన చల్లుకుని వీటిపైనే మళ్ళీ నేను పుదీనా మరియు కరివేపాకు కూడా వేసుకున్నాను. వీటితో పాటుగానే నేను ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఫుడ్ కలర్ తీసుకున్నానండి, రెడ్ కలరు. అది నేను లైట్గా వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ అన్నది మనం ఎక్కువగా యూస్ చేయకూడదు. అప్పుడప్పుడు ఇలా ఐటమ్ ఇలా బిర్యానీ ఐటమ్స్ ఏమన్నా చేసుకున్నప్పుడు మాత్రమే నేను యూస్ చేస్తాను. ఫుడ్ కలర్ వేసిన తర్వాత నేను కొన్ని జీడిపప్పులు, కాజు ఫ్రై చేసుకున్నానండి. అవి కూడా నేను వీటిపైన వేసుకుంటున్నాను. ఈ రైస్ పైన వేసుకుని మూత పెట్టేసుకున్నాను. దీనిపైన నేను బరువుగా ఉంచడం బరువు కోసం కుక్కర్ అయితే అందులో వాటర్ వేసుకుని ఒక చిన్న కుక్కర్ పైన పెట్టుకున్నాను. చూసారు కదా, ఇలాగా చాలామంది అయితే ప్లేట్ పెట్టి దాని చుట్టూరు గోధుమ పిండి లేదా మైదా పిండితో పెడతారండి, ఆవిరి బయటికి పోకుండా. నేనైతే అలా కాకుండా దానిపైన ప్లేట్ పెట్టి దానిపైన మళ్ళీ చిన్న కుక్కర్ వాటర్ పెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ స్లిమ్లో పెట్టిన తర్వాత నేను ఇప్పుడైతే మీకు తీసి చూపిస్తున్నాను. చూసారు కదా, ఆవిరికి పైన రైస్ మగ్గిపోయింది, కింద చికెన్ కూడా స్మెల్ అయితే వస్తుందండి. మా ఊళ్ళో అయితే చాలా చాలా ఆతృతగా ఉన్నారు, ఇప్పుడెప్పుడు తిందామా అని చెప్పి మా పిల్లలు మా వారు కూడాని. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉందండి. నాకైతే చూసిన వెంటనే కూడా ఇప్పుడు తిందామా అని అనిపించింది. చూసారా, మీరు కూడా ఇలా ట్రై చేసి తినండి, చాలా ఇష్టపడతారు పిల్లలు, ఇంట్లో వాళ్ళు కూడాని. సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే వచ్చిందండి. రైస్ కూడా మనకి ఎక్కువగా మెత్తబడలేదు, అలాగని బాగా పదునుగా కూడా లేదు. ఇంకోటి chicken piece, chicken leg piece కూడా మనకి ఉడికిపోయింది ఈ ఆవిరికి కింద. చూసారా, last and final chicken dum biryani ఎంత కలర్ఫుల్గా ఎంత నీట్గా కనిపిస్తుందో. మీరు కూడా ఇలా చేసుకుని దమ్ సర్జింగ్ కాంబినేషన్లో తినండి, రెస్టారెంట్ స్టైల్లోనే తిన్నట్టుంటుంది. Please my channel subscribe and bell icon నొక్కండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి.